నమస్కారం ఏడియన్ న్యూస్కి స్వాగతం ఉమ్మడి నెల్లూరు జిల్లా పెంచలకోన క్షేత్రంలో చిరుత సంచారం అనే ఏడియన్ న్యూస్ ప్రసారమైన కథనపై జిల్లా ఫారెస్ట్ అధికారి మహబూబ్ బాషా స్పందించారు అందులో భాగంగా పెంచలకోన అటవీ ప్రాంతాల్లో వారి యొక్క ఫారెస్ట్ సిబ్బందితో ముమ్మరంగా గాలింపు చర్య చేపట్టినట్లు మహబూబ్ బాషా మీడియాకు వెల్లడించారు పెంచలకోన అటవీ ప్రాంతాల్లో చిరుత సంచారం వాస్తవమని అయితే ఆ యొక్క చిరుత రాపురు వైపు అటవీ ప్రాంతాల్లో వెళ్లినట్లు గుర్తించామన్నారు కావున పెరుసల లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఎటువంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన సూచించారు అడవిలో సంచరిస్తున్న చిరుతో అడుగు జాడలను తాము గుర్తించి అది అక్కడి నుంచి రాపూర్ అడవి వైపు వెళ్లినట్లు గుర్తించామని జిల్లా ఫారెస్ట్ అధికారి మహబూబ్బాషద్ తెలిపారు కావున ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు మహబూబ్ బాషా నేను డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ నెల్లూరు ఈరోజు ఈ పెంచుల కొనలో చిరుత సంచరిస్తుందని ఏదైతే వైరల్ అయిందో దాని గురించి నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను నిన్న రాత్రి ఆ పెంచుల మా ఎకో పార్క్ ఏదైతే ఉందో సిబిఐటి పెంచుల కొన దానికి వెనకల వైపు అంతా కూడా అడవి ఉంది అలాగే దేవస్థానంవి కొన్ని సత్రాలు ఉన్నాయి నాయుడు గారి సత్రం అని చెప్పి ఇంకా రకరకాలవి ఆ సత్రాలకి వెళ్లే దారి సిమెంట్ దారి ఉంది ఆ సిమెంట్ దారి గుండా వెళ్తున్నప్పుడు అడవి నుండి క్రాస్ అవుతూ ఒక చిరుత కనిపించడం జరిగింది అక్కడ హరీష్ అనేటువంటి ఒక వ్యక్తి టెంపుల్లో పనిచేసే అతను వీడియో రికార్డ్ చేయడం జరిగింది వీళ్ళని చూసిన తర్వాత అది చిరుత అప్పుడే వెంటనే అడవిలోకి వెళ్ళిపోవడం జరిగింది మార్నింగ్ ఇప్పుడు మా బేస్ క్యాంప్ సిబ్బంది తర్వాత స్ట్రైక్ ఫోర్స్ సిబ్బంది అలాగే రెగ్యులర్ స్టాఫ్ అందరూ కూడా అక్కడే ఉన్నారు వారందరూ కూడా చూస్తున్నారు అడుగు జాడల్ని బట్టి అది ఇప్పుడు అడవిలోకి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని బట్టి ఏంటంటే చిరుత ఇప్పుడు ఆవాసాల్లో ఎక్కడా కూడా లేదు అక్కడ టెంపుల్ లో కానీ పార్క్ లో కానీ మనుషులు తిరిగే ప్రాంతాల్లో లేదు అడవిలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఎవరు కూడా అక్కడ భయాందోళనలు చెందాల్సినటువంటి అవసరం లేదు ప్రజలందరూ కాకపోతే అప్రమత్తంగా ఉండాలి అక్కడ పరిసర ప్రాంతాల్లో ఒంటరిగా తిరగడం అలాంటివి చేయకూడదు అడవిలోకి వెళ్ళడం కూడా ఇప్పుడు మంచిది కాదు కాబట్టి అడవిలోకి వెళ్ళకుండా ఒంటరిగా ఎవరు తిరగకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలి మేము కూడా అలాగే మా సిబ్బంది మొత్తము అక్కడ దాని యొక్క సంచారాన్ని ఎప్పటికప్పుడు నిఘా పెట్టి చూడడం జరుగుతోంది ఒకవేళ జనావాసంలోకి వస్తే మాత్రము దాన్ని ట్రాంకులైజ్ చేసి మళ్ళీ అటవీ ప్రాంతంలో వదలడం జరుగుతుంది అంత పరిస్థితి అయితే లేదండి ఆల్రెడీ అడవిలోనే ఉంది కాబట్టి అవసరం లేదు కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి ఎవరు కూడా భయాందోళనకి అవసరం లేదని అందరికీ తెలియజేసుకుంటున్నాను